నమస్కారం. నాకు రెండు వేల ఇరవై ఒకటిలో ఛాంబర్ ఆఫ్ కామర్స్ అధ్యక్షుడిగా పెద్దలందరూ కలిసి నన్ను ఎలక్షన్ ఇవ్వడం జరిగింది. మీ అందరి సహాయ సహకారాలతో బిల్డింగ్ కట్టమని నేను చాలా చేస్తే నేను అందరికి మాట ఇచ్చాను, ఎట్టి కడతానని. అలాగే రెండు వేల ఇరవై నాలుగు వచ్చింది. ఇప్పుడు బిల్డింగ్ కంప్లీట్ చేసి రేపు ఎనిమిదో నాడు ఛాంబర్కి హ్యాండ్ ఓవర్ చేస్తున్నాం. ఎందుకంటే నాకు ప్రెసిడెంట్గా ఎన్నికైన వెంటనే నాకు డోనర్స్ నా ఒక సర్కిల్లో అందరి దగ్గరికి వెళ్ళి డబ్బులు తెచ్చి నాకు సహకరించే నా డోనర్స్ అందరికీ కూడా ఛాంబర్ ఆఫ్ కామర్స్ తరఫున అందరికీ ధన్యవాదాలు. నేను అడిగిన వెంటనే డబ్బులు ఇచ్చి బిల్డింగ్ కంప్లీట్ చేయడానికి సహకరించిన నేను శివ సుబ్రహ్మణ్యం గారు, కంటిపూడి శివరాజు గారు, అలాగే కుర్ర ప్రభాకర్ గారు, అలాగే జక్కంపూడి రాజా గారు, ఇలాగా కొంతమంది బొమ్మల రాజకుమార్ పోవడంతో అబ్బాయి గారు, జయకుమార్ గారు, అలాగే వివిధ ఛాంబర్ ఆఫ్ కామర్స్ ట్రస్ట్ కానీ ఛాంబర్ ఆఫ్ కామర్స్ మెంబర్స్ కానీ నా సహచరులు నా సహచరులు సెక్రటరీ, వైస్ ప్రెసిడెంట్, ట్రస్ట్ బోర్డు అందరూ కూడా నాకు బాగా సహకరించారు. నేను ఫండ్స్ దేవుడి దేవుళ్ళ సహకారం అందరూ దాంతో బాగా సహకరించారు. దాంతోపాటు నలుగురు నాతో రావడంతో నేను బిల్లు కంప్లీట్ చేశాను. దీన్ని నేను ఎనిమిది తొమ్మిది ఇరవై నాలుగు అప్పచెప్పి ఈ నెలాఖరుతోటి నేను సైడ్గా అవుతున్నాను. మీరు దీన్ని ఎనిమిది వచ్చి
నా ఆధ్వర్యంలో జనం నాకు సంతోషంగా ఉంది.
ఇది గత ఈ పంతొమ్మిది వందల నలభై ఆరులో స్టార్ట్ అయిన ఛాంబరు. దీన్ని ఏసీరెడ్డి గారు ఒక డెబ్బై నాలుగులో ఇంచుమించు అనుకున్న ఇంచుమించుగా ఆయన కొంత పై ఫ్లోర్ చేయడం జరిగింది. ఆ తర్వాత ఆ తర్వాత దాన్ని నేను పూర్తిగా అధీకరించారు. ఆకలి వీర్రాజు గారు ఆకలి వీర్రాజు గారు నేను నేను ట్రస్ట్ బోర్డు ఆకలి ప్రెసిడెంట్ గా ఈ పడమర వైపు భాగంలో బిల్డింగ్ కట్టడం జరిగింది తొంభై ఆరులో, తొంభై ఐదులో. అలాగే ఇప్పుడు ఈ బిల్డింగ్ మీ అందరి సహకారంతో కంప్లీట్ చేశాను నేను.
అలాగే రేపు ఎనిమిదో తారీఖు ఆదివారం నాడు పురంధరేశ్వరి గారు ఎంపీ గారి ద్వారా, దుర్గేష్ మంత్రి గారి ద్వారా, ఎమ్మెల్యే గారి ద్వారా, అందరి ద్వారా మేము ఈ భవనాన్ని ఛాంబర్ వర్తకులకి అంకితం చేస్తున్నాం. ఇందాక చెప్పినట్టుగా ఇది అందరికీ కూడా అందుబాటులో ఉండేలాగా ప్రయత్నించాం, అలాగే అందుబాటులో ఉండేలాగా తయారు చేస్తాం. ముఖ్యంగా ఈ బిల్డింగ్ మీద వచ్చిన ఏ రకమైన ఆదాయమైనా ట్రస్ట్కి ఒక కొన్ని నిబంధనలు ఉన్నాయి, కొన్ని ఆశయాలు ఉన్నాయి. ఆ ఆశయాల్ని మేము గవర్నమెంట్ దగ్గర రిజిస్టర్ చేసాం. ఆ రిజిస్టర్ చేసిన ఆశయాలకి మాత్రమే ఈ రూపాయలు మేము వినియోగించాలి. ముందర దీన్ని నడకకి పోయిన డబ్బుల్ని మిగతా ఆశయాలకే దీన్ని ఖర్చు పెట్టాలి. వచ్చే బాడీలన్నీ కూడా అదే రూల్స్ అన్నింటినీ పాటించవలసిందిగా నేను ఈ పత్రికాముఖంగా కోరుతున్నాను. పాటిస్తారని చెప్పి నాకు పూర్తి నమ్మకం ఉంది. పాటించకపోతే మనకి గవర్నమెంట్ ద్వారా వచ్చిన కొన్ని సదుపాయాలు మిస్ అయిపోతాం మనం, దానివల్ల కొన్ని ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి ఈ మనం రాసిన ఆశయాలన్నింటినీ పాటిస్తామని చెప్పి మాటిస్తూ పాటిస్తాం.
ఎంతో ప్రతిష్టాత్మకంగా నిర్మించినటువంటి రాజమండ్రి ఛాంబర్ ఆఫ్ కామర్స్ భవన శంకుస్థాపన భవన ఓపెనింగ్ కార్యక్రమాన్ని రేపు ఎనిమిదో తారీఖున ఆదివారం నాడు సాయంత్రం నాలుగున్నర గంటలకి అట్టహాసంగా ప్రారంభించడానికి నిర్వాహకులు, మాజీ అధ్యక్షులు అందరూ కూడా ఈ కార్యక్రమం దిగ్విజయం చేయాలని చెప్పి వక్తలు అందరూ కూడా పిలుపునివ్వడం, దానికి స్పందనగా ఇవాళ ప్రెస్ మీట్ కార్యక్రమం పెట్టి చెప్పడం. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా గౌరవ మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారు, అలాగే గౌరవ పార్లమెంట్ సభ్యురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారు, నగర శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారు, రూరల్ శాసనసభ్యులు పెద్దలు కోళ్ళ బుచ్చి చౌదరి గారు, అలాగే రాజధాని శాసనసభ్యులు బత్తుల బలరామకృష్ణ గారు, జక్కంపూడి రాజా గారు, శ్రీరామ సుబ్రహ్మణ్య సుబ్రహ్మణ్యం గారితో పాటుగా రాజమండ్రిలో ఉన్న ప్రముఖులు, అతిథులు అందరూ కూడా హాజరై ఈ కార్యక్రమం దిగ్విజయం చేయడానికి కంకణం కట్టుకున్నారు. వ్యాపారస్తులు అందరూ కూడా మెసేజ్ ఇవ్వడం జరిగింది. వారందరూ కూడా వచ్చి ఈ యొక్క కార్యక్రమాన్ని దిగ్విజయం చేయాల్సిందిగా మేము కోరుతున్నాం.